చేస్తున్నాను.
ఉమ్,
అతను Shekhar Basha is nowhere related అండి. ఒకళ్ళు రాజ్ తరపున చేస్తున్నాడు అంటే రాజ్ బయటకు వచ్చిన తర్వాత నేను రాజ్ తో మాట్లాడుకుంటా, రాజ్ చేస్తే వేరు.
ఉమ్, ఓకే. అంటే దీనికి మీరేదైతే సంబంధించింది ఉందో మీరు ఒకసారి ఇంటర్వ్యూ ఇవ్వండి. దానిపైన ఏదైతే సంజేషన్ ఉందో, మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో, ఏదైతే అపోజ్ చేయాలనుకున్నారో దానికి.
మీరు తీయను అంటున్నారండి ఇప్పుడు.
అంటే ఇప్పుడు నేను సడన్గా తీసాను అనుకోండి, నేను జనాలకు ఏమవుతానంటే
అది నా వాయిస్ కదండి, నా వాయిస్ కదండి. ఆల్రెడీ జనాలకి నేను మళ్ళీ చెప్తున్నా మీకు, టెన్ ఇయర్స్ గా రాజ్ తరుణ్ అనే వ్యక్తి తెలుసు.
ఉమ్,
ఓకే, అతనికి అతను ఇష్టపడే వాళ్ళు ఉంటారు, హేటర్స్ ఉంటారు. బట్ ఇష్టపడే వాళ్ళ వాళ్ళందరికీ నేను ఆటోమేటిక్ గా హేటెడ్ పర్సన్ అవుతాను.
ఉమ్,
అవన్నీ నేను ఫేస్ చేసుకొని ఫిక్స్ అయ్యి వచ్చాను నేను. కానీ ఇది కాదండి. మా మాది ఏముంది అన్నది మాది ఏముంది అన్నది మస్తాన్ దిగోడు ఏముంది అన్నది కోర్టులో వరకు మేము చూసుకుంటాం.
అంటే ఇప్పుడు ఓకే.
ఇతను పర్సనల్ గా లీక్ లీక్ చేయడం అన్నది కరెక్ట్ కాదు. అండ్ నిన్న మేము వదిలేసాము.
ఉమ్,
బట్ ఇవాళ ఇప్పుడు మార్నింగ్ నుంచి మళ్ళీ లాయర్ కానీ ఇటు కాప్స్ నుంచి కానీ మమ్మల్ని అంటే మమ్మల్ని అడుగుతున్నారు ఎవరెవరి దగ్గర నుంచి ఎలా ఎలా వెళ్ళాయి అని.
ఉమ్,
అండ్ I don't మళ్ళీ ఇప్పుడు ఇందులో మా శేఖర్ భాషకి ఎవరు ఇచ్చారా, రాజ్ ఇచ్చాడా, లేకపోతే ఇంకా ఎవరిచ్చారు, అందరి ఇన్వాల్వ్మెంటే అవుతుంది, Which I don't want అండి.
ఉమ్. సడన్గా అంటే ఇప్పుడు తీయడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
అండ్ ఆ ఆడియోలో ప్రీతి ఉదయ్ అని ప్రీతి ఉదయ్ అని ఇంకొక పేర్లు అన్వాంటెడ్ వస్తున్నాయి. వాళ్ళు ఫోన్ చేసి ఏంటక్క మా మా కాల్ ఎందుకు ఇచ్చావు అంటారు. నేను ఎందుకు ఇస్తాను,
ఉమ్. వీళ్ళు ఎవరు? ప్రీతి ఉదయ్ ఎవరండి?
నాకు ఇవి అన్వాంటెడ్ తెలీదండి నాకు. I don't want talk also. అనవసరంగా ఇంకొకరిని ఇంకొకరిని ఇది చేయడం కూడా నాకు వద్దు. అండ్ కొన్ని కోర్టులో మేము వేయలేకో కాదు, ఇటు శేఖర్ భాషని ఇటు ఆపించలేకో కాదు, ఆ ప్రాసెస్ ఇది అవుతుందండి.
ఉమ్,
బట్ మీన్ వైల్ నాకు ఇది ప్రాబ్లం అవ్వకూడదు. నేను చాలా రిస్క్ చేసి నేను ఇప్పుడు ఆ రాజ్తరుణ్ నాలుగు గోడల మధ్యలో లేకపోతే హౌస్ ఇస్తా అంటే నేను తీసుకోలేక కాదండి, నేను బయటకు వచ్చి ఫైట్ చేస్తుంది.
ఉమ్.
అదొక్కటి కొంచెం అర్థం చేసుకోవాలి. అండ్ ఈ ఫైట్ ఏదో ఇప్పుడు ఇక్కడితో ఈ రోజుతో అయిపోయేది కూడా కాదు.
అయితే ఇప్పుడు నేను సడన్గా తీయాలంటే కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే స- నేను ఆ, ఈ వీడియోలు తీయాలా లేదా అని ఒక పోల్ క్రియేట్ చేసి పెడతాను. జనాలు ఆ,
మళ్ళీ అదే అండి, ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కి అసలు ఏం కథ జరిగిందన్నదే తెలీదు.
ఇప్పుడు దానిపైన ఒక పని చేయండి, మీరు క్లారిటీ ఇవ్వండి. ఇస్తే దానిపైన ఒక
నా నా ఆడియో సార్, అది నా ఆడియో సార్.
ఉమ్,
మీడియాకి ఇప్పుడు బయటకు వచ్చాను కదా అని చెప్పి మీరు మీరు పెట్టేస్తా అంటున్నారు. నేను పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తుంటే కూడా మళ్ళీ మీరు ఆడియన్స్ లో పోల్ అంటున్నారు. విన్న వినడం అయితే విన్నారు కదా సార్, తిడుతున్నారు కదా నన్ను ఆల్రెడీ.
విన్
పోనీ మీకు ఏం కావాలి? నేను సూసైడ్ చేసుకొని చావడమే కావాలా మీకు?
అయ్యో, ఎవరు మాకెందుకమ్మా,
మరి ఏంటి సార్, మరి ఏంటి సార్ ఇది?
మమ్మల్ని భయపెట్టడం దేనికమ్మా నువ్వు?
భయపెట్టడం కాదు, నాకు నిజంగానే బతకాలని లేదు. లాస్ట్ టైం అలాగే అటెంప్ట్ చేస్తే శేఖర్ బాషా వల్ల వచ్చి కాపాడారు పోలీసులు.
ఇప్పుడు అవతల పర్సన్ కి ఇష్టం లేదు, అవతల పర్సన్ అపోజ్ చేస్తున్నప్పుడు తీయాలండి.
నేను ఒకసారి మా మేనేజర్, నేను ఒక్కడనే కాదు కదండి, ఇప్పుడు పది ఛానల్స్లో నేను ఒక్కడనే కాదండి, పది ఛానల్స్లో ఇదే ఆడియో, సేమ్ ఆడియో.
అండ్ నేను ఇస్తున్నాను, నేను ఇస్తున్నాను. పది ఛానల్స్ తో ప- పది ఛానల్స్ తో నేను మాట్లాడుకుంటాను, అడుక్కుంటాను, నేను తీయించుకుంటానండి. నా కేసు ఒక టూ స్టెప్స్ తీసుకునే దాకా నాకు ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే,
ఒక ఒక రెండు రెండు అడుగులు వేసిన తర్వాత వేరు. అతను ద- అతని దగ్గర డబ్బులు ఉన్నాయి, అతను డబ్బులు పెడుతున్నాడు, పోలీసులకి ఇచ్చుకుంటున్నాడు, మరి ఎవరికి ఇచ్చుకుంటున్నాడు, అంతా మేనేజ్ చేసుకుంటున్నారు, అతని కాంటాక్ట్స్ ఉంటాయి.
ఇప్పుడు సడన్గా నేను జనాల మధ్యలో నా ఛానల్, నా రెప్యుటేషన్ పడిపోతుంది. అది సడన్గా నేను ఆ, చేయకూడదు.
ఒక ఒక ఆడపిల్ల ఉసురు, ఒక ఆడపిల్లకి ప్రాబ్లం వచ్చే వచ్చ- దానివల్ల వచ్చేది కూడా మంచిది కాదండి, నిజంగా చెప్తున్నా.
సరే, నేను మా మేనేజ్మెంట్ తోటి మాట్లాడతాను ఒకసారి.
అది అది నే- అది నేను లీగల్ గా లీగల్ గా పెట్టిన కేసు, అది లీగల్ గా చూసుకుంటాము.
మాట్లాడిన తర్వాత ఉమ్.
లేదా మీకు మస్తాననే నేను కేసు పెట్టిన మస్తాన్ అబ్బాయి ఇ- ఇస్తేనో, లేకపోతే రాజ్ తరుణ్ ఆ, నాకు సంబంధించి.